హాయ్ అండి, ఈ వీడియోలో చూపిస్తున్న hands అనేవి ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను చూడండి. చాలా ఈజీగా ఉంటుంది. దీనికోసం మనం మన హ్యాండ్ లెంత్ కంటే కూడా ఒక 3 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మొత్తం హ్యాండ్ని రెడీ చేసుకున్న తర్వాత అలా మిడిల్లోకి ఫోల్డ్ అనేది చేసుకొని మనకి ఒక 1 ఇంచు కిందకి నేను వేలు పెట్టి చూపిస్తున్న దగ్గర స్టార్ట్ చేయాలి ప్రిల్స్ అనేవి. అలా నీట్గా ఒక పావు ఇంచు ఖర్చుతోటి మొత్తం చివరి వరకు, చివర కూడా ఒక 1 ఇంచుకి ముందరే ప్రిల్స్ అనేది ఆపేసేయాలి. అక్కడ వరకు స్టిచ్ చేసి అలా నీట్గా ప్రిల్స్ అనేవి పోసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే subscribe చేసుకోండి. వీడియో మాత్రం చివరి వరకు చూడండి. చూడండి, ఇప్పుడు అలా ప్రిల్స్ అనేవి పోసుకోవాలి. ఇప్పుడు దాన్ని టర్న్ చేసుకుంటే మీకు మోడల్ అనేది అర్థమైపోద్ది. ఇలా నీట్గా టర్న్ చేసుకోవాలి. మనము ఎక్కడైతే ప్రిల్స్ పోసామో అక్కడ మనం పూసలు అనేవి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయలేదు. అలా పూసలు కుట్టుకుంటే ఇంకా బాగుంటుంది. అలా నీట్గా చివర్లో కూడా లైట్గా ప్రిల్స్ అనేవి పోసుకుంటే హ్యాండ్ లుక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అంతే అండి, చాలా ఈజీ. ఈ hands అనేవి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఛానల్ని అయితే subscribe చేయండి. Thank you for watching.